వెల్కమ్ టు ఎన్ఎమ్ఎల్ న్యూస్ ఛానల్ విజయవాడ కనకదుర్గ ఆలయ కమిటీ నియామకం దుర్గా గుడి ఆలయ బోర్డు సభ్యులుగా పదహారు మందిని నియమిస్తూ ప్రభుత్వ నిర్ణయం కొద్ది రోజుల క్రితం దుర్గామల్లేశ్వర స్వామి దేవాలయ కమిటీ చైర్మన్గా బుర్ర రాధాకృష్ణని నియమించిన ప్రభుత్వం దుర్గగుడి ఆలయ కమిటీ సభ్యులుగా ఆవారు శ్రీనివాసరావు విజయవాడ వెస్ట్ బీజేపీ బడేటి ధర్మారావు విజయవాడ సెంట్రల్ టీడీపీ గుడిపాటి వెంకట దేవి మైలవరం టీడీపీ జీవి నాగేశ్వరరావు రేపల్లె టీడీపీ హరికృష్ణ హైదరాబాద్ టీడీపీ తెలంగాణ జింక లక్ష్మీదేవి తాడిపత్రి టీడీపీ మండె కళావతి నందిగామ టీడీపీ శ్రావణి దెందులూరు టీడీపీ పద్మావతి ఠాకూర్ విజయవాడ వెస్ట్ జనసేన పడబాక భూలక్ష్మి నెల్లూరు రూరల్ టీడీపీ పెనుమత్స రాఘవరాజు విజయవాడ సెంట్రల్ బీజేపీ ఏలేశ్వరపు సుబ్రహ్మణ్య కుమార్ విజయవాడ ఈస్ట్ సుకాషి సరిట విజయవాడ వెస్ట్ టీడీపీ తమలపల్లి రమాదేవి నందిగామ జనసేన తోటకూర వెంకటరమణ రావు తెనాలి జనసేన అన్నవరపు వెంకట శివపార్వతి పెనుమలూరు టీడీపీ స్పెషల్ ఇన్వైట్స్గా స్పెషల్ ఇన్వైటీస్గా ఇద్దరు సభ్యులు నియామకం మార్తి రామబ్రహ్మం విజయవాడ ఈస్ట్ వెల్గపూడి శంకరబాబు పెనుమలూరు టీడీపీ